ఈ అరెకరా పొలం చేసుకుంటా పక్కన రెండు ఎకరాలు చేసుకుంటా మేము ఆ జీవనం సాగిస్తున్నాం. ఈ ఊళ్ళో ఇల్లు అది బాగా కట్టుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఆ పొలాలు మొత్తం తీసుకుంటే మా భవిష్యత్తులో ఏమవుతుంది?
ఉమ్. ఉమ్.
మేము మా కాడ ఉన్న డబ్బులు దాన్ని పెట్టుకున్నాం ఆ ఇంటికి.
ఉమ్.
ఆ ఇల్లు చూసుకుంటా మేము బతకలేం కదా.
ఉమ్.
ఈ పొలం అనేది ఉంటే మేము ఏదో ఇంకో ఇంకొకరి ఇంకొక ఎకరా తీసుకొని మేము బతకగలుగుతాం.
ఉమ్.
ఈ ఆకుకూరలు ఇంకొకటో ఇంకొకటో రకరకాల పైర్లు పెట్టుకొని ఎట్టో మా జీవనం సాగిస్తున్నాం.
ఉమ్.
అదేదో ఈ రామచంద్ర యాదవ్ మీద మాకేదో కొంత నమ్మకం ఉంది, ఆయన చేస్తాడని.
ఉమ్.
ఆయన ఏ జీవితం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఉమ్.
అది సార్.
ఈరోజు సభ జరిగింది కదా, బాగా జరిగిందా?
ఈరోజు బాగానే జరిగింది, కానీ పోలీసు వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టారు.
ఉమ్.
వాళ్ళ ఈ వండుకున్న అన్నాలు దాదాపు చాలా మందికి అన్నం వండాలని చూసారు. వాళ్ళు తీసుకొచ్చిన ఇవి కూడా వెనక్కి రిటర్న్ పంపించేశారు.
ఉమ్.
వాళ్ళ ఒట్టుకు వండుకున్న అన్నం కూడా కింద దూయటం గందరగోళం చేసి ఆ పోలీసు వాళ్ళు
వాళ్ళు తినడానికి వండుకున్నది కూడా.
ఉమ్.
వాళ్ళని భయపెట్టి పంపించేశారు.
ఉమ్.
ఈ పాల్యాల వాళ్ళని రాకుండా వాళ్ళని ఏడకాడ ఏ పాల్యానికి ఆ పాల్యాన్ని కాపలా పెట్టి వాళ్ళని రానియకుండా చేశారు.
ఉమ్.
అయినా కూడా గొంతుల్లో సందుల్లో శాలల్లో చెట్టల్లో వచ్చి బాగానే జరిగింది సభ,
ఉమ్. ఉమ్. సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
మీకు భరోసా వచ్చిందా?
మాకు బ్రహ్మాండంగా ఉంది. ఆయన ఆయన మాటలు మాకు ఇంకా ధైర్యాన్ని ఇచ్చింది, బాగుంది మాకు.
ఆయన అసలు ఆయన వస్తేనే మాకు.
ఉమ్.
అట్టనే ఆయన ఇంకా అట్నే వస్తుంటే మాకు ఇంకా ధైర్యం ఉంటుందని కోరుకుంటున్నాం.